హాయ్, హలో, నమస్తే, welcome to BHAVANI KISHOR. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది నిన్న ఈవినింగ్ది, ఈవినింగ్ టు మార్నింగ్ షూట్ చేశాను అనమాట. యాక్చువల్గా నాకు ఈరోజు అస్సలు అంటే అస్సలు మార్నింగ్ లెగవాలనిపించలేదు. ఎందుకంటే నేను నైట్ లేట్ అయింది, 11:30 12 అయింది పడుకునేసరికి. జలుబు చేసింది బాగా, మార్నింగ్ కల్లా జలుబు చేసింది, బాగా హెడేక్గా ఉంది, అస్సలు లెగవాలనిపించలేదు. కానీ తప్పదుగా ఒక్కోసారి అంతే, మనం అలా పడుకున్నామంటే ఇంక పనులన్నీ అలాగే ఆగిపోతాయి అన్నమాట. ఒక్కరోజు లేకపోతే పనులన్నీ అలాగే ఉండిపోతాయి. అదిగాక గనీకి బాక్స్ కట్టాలి, 7:30 కల్లా బాక్స్ కట్టాలి. ఈ ఒక్కరోజు ఏదో ఒకటి చేసి పెడదామా అంటే ఎలాగో లేస్తేనే ఆ పనులు అయిపోతాయి. రైస్ ఓన్లీ రైస్ వేసి తాలింపు వేయాలన్నా లేవాలి కదా, మార్నింగ్ టైం పొద్దున్న లెగవాలి, ఆ ఒక్క పని చేయడానికైనా లెగవాలి. క్యాంటీన్లో తినమందామంటే అక్కడ ఏది ఫ్రైడ్ రైస్, అలాగే ఫ్రైడ్ రైస్ ఉంటుంది, సమోసా, ఇంకా పునుగులు, ఆ టైం బ్రేక్ఫాస్ట్ అవి ఉంటాయి అన్నమాట. బోండాలు, పూరీలు ఈ టైప్ ఉంటాయి, ఆయిల్ ఫుడ్స్ ఉంటాయి. అందుకే నాకు ఇష్టం లేదు లేకపోతే మార్నింగ్ టైంలో అస్సలు లెగవాలనిపించలేదు. కానీ కష్టం మీద లేచాను అనమాట. జలుబు చేసింది, ఒకవైపు తుమ్ములు వస్తున్నాయి, నేను ఒకవైపు వంట చేస్తున్నా కదా. అప్పుడు ఎన్నిసార్లు తుమ్మానంటే అది ఎడిటింగ్లో కట్ చేశాను. జలుబు చేసింది, బాగా తుమ్ములు వస్తున్నాయి, ఒకవైపు తలనొప్పి లేస్తుంది. కానీ తప్పదు ఒక్కొక్కసారి మరి ఇంక అంతే. గనికి టయానికి బాక్స్ కట్టాలి, ఇంక ఎట్లాగూ లేచాను కదా అని వీడియో కూడా ట్రైపాడ్ పెట్టేశాను అనమాట, వీడియో తీద్దాంలే అని. ఇంకా లేచాను, ఇంకా తప్పదు. నేను ఇంకా డైలీ వీడియో అప్లోడ్ చేయాలి అనుకున్నాను, ఒక ఛాలెంజ్గా పెట్టుకున్నాను. ఎంత కష్టమైనా చేయాలి, డైలీ పెట్టాలి, పోస్ట్ చేయాలి అనుకున్నాను కదా. ఇంకా సర్లే అని ఇంకా ట్రైప్యాడ్ పెట్టేసి వీడియో కూడా షూట్ చేస్తున్నాను. బచ్చల కూర పప్పు. ఇంకా లేచాను కదా, ఇంకా అన్నం తాలింపు పెడదాం, తాలింపు పెట్టేసి పులిహోరలాగా చేద్దాంలే, నిమ్మకాయ పులిహోరలు అనుకున్నాను. కాదులే అని ఇంకా బచ్చల కూర ఉంటే బచ్చల కూర చేస్తున్నాను అనమాట. కుక్కర్లో అయితే తొందరగా అవుతుంది కానీ కుక్కర్లో చేస్తాను. ఒకవైపు ఇంకా దోశల పిండి పట్టేసాను కదా, నైటే దోశల పిండి పట్టేసాను కాబట్టి దోశ పిండి ఉంది. అలాగే పల్లీ చట్నీ కోసం ఒకవైపు ఏమో ఇది కళాయిలోకి ఆయిల్ వేసేసి, ఇంకొక వైపు అటువైపు ఏమో పల్లీలు, వేయించిన పల్లీలు అయిపోయినాయి అనమాట. పచ్చి పల్లీలే, పల్లీలు, అలాగే అందులోనే కొంచెం అంత జీలకర్ర, కొంచెం మెంతులు అవి కూడా వేసేసాను, వెల్లుల్లిపాయలు, అల్లం ఇవన్నీ వేసేసాను అనమాట. పల్లీల్లోనే ఒకేసారి ఇంక అన్నీ వేసేసి పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి ఫ్రై చేస్తున్నా చట్నీ కోసం. ఇంకొక వైపు ఏమో ఇక్కడ బచ్చల కూర పులుసు, అంటే పులుసు అంటే బాగా మెత్తగా ఉడికితేనే బచ్చల కూర తింటారు, ఆకులు ఆకులుగా అలా ఉంటే తినట్లేదు అనమాట. అందుకే నేను కుక్కర్లో పెట్టాను అనుకోండి, కొంచెం ఒక 2 విజిల్స్ ఎక్కువ రానిస్తే చక్కగా మెత్తగా అయిపోతుందిగా, అందుకని కుక్కర్లో చేస్తున్నా బచ్చల కూర.
నూనె వేసి అందులో పోపు దినుసులు వేసేసాను. అలాగే ఎండుమిరపకాయ కూడా కట్ చేసేద్దామని తీస్తున్నాను అనమాట. ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది, అది కొంచెం అంటే చున్నీ దానికి అంటుకుందనుకోండి ఏముంది, కాలిపోతుంది కదా. జాగ్రత్తగా ఉండాలి. పైన నేను డబ్బా తీసేటప్పుడు జాగ్రత్తగా తీసాను, కొంచెం దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సున్నీలు ఇవి వేసుకున్నప్పుడు కిచెన్ రూమ్లో ఉన్నప్పుడు జాగ్రత్తగానే చెయ్యాలి. చున్నీ వీడియో తీస్తున్నాను కాబట్టి ఇంక నేను సున్నీ వేసుకున్నాను కాబట్టి జాగ్రత్తగా కిచెన్లో ఉన్నప్పుడు ఇలా సున్నీలు ఇలాంటి లేకుండానే చేసుకోండి. నేను వీడియో కోసం కాబట్టి సున్నీ వేసుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి అవి ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకొక వైపు ఏమో పోపు దినుసులు వేసేసాను. ఆల్రెడీ ఉల్లిపాయలు ఇవి వేసేసాను, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, అలాగే పోపు దినుసులు ఇవన్నీ, పసుపు అందులోనే వేసేసాను. అలాగే చింతపండు కొంచెం అంతా చింతపండు వాటర్ కూడా పోస్తున్నా. చింతపండు 10 నిమిషాల ముందు నానితే మెత్తగా తొందరగా వస్తుంది అన్నమాట రసం. నేను ఇంకా అప్పటికప్పుడే నానేసాను కాబట్టి అంతగా నానలేదు. ఇంక నేను బాగా దాన్ని పీసి మంచిగా ఆ వాటర్ పోసేసా చింతపండు. అలాగే పచ్చిశనగపప్పు కూడా వేసేసి, అవి కూడా ఎక్కువ నానలేదన్నమాట. పచ్చిశనగపప్పు కూడా ఎలాగో కుక్కర్లో పెడుతున్నాగా ఇంకా అవే అవుతాయిలే అని పచ్చిశనగపప్పు కూడా వేసాను. ఒక 5 నిమిషాల ముందే నానబెట్టాను పచ్చిశనగపప్పు కూడా. బచ్చల కూర చేసినప్పుడు పచ్చిశనగపప్పు కూడా వేస్తే బాగుంటుందన్నమాట. అలాగే పోపులోనే ఉప్పు, కారం అన్నీ వేసేసాను అనమాట. అన్నీ ఒకేసారి పోపు పెట్టేసి తర్వాత బచ్చల కూర యాడ్ చేశాను. వెల్లుల్లిపాయలు దంచేసాను, ఉల్లిపాయలు ఇవన్నీ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి పోపు దినుసులు వేసేసిన తర్వాత పోపు రెడీ అయిన తర్వాత ఫైనల్గా బచ్చల కూర వేసేసాను. ఇలా బచ్చల కూర కూడా వేసేసిన తర్వాత ఆల్రెడీ చింతపండు గుజ్జు వేసాను కదా, చింతపండు గుజ్జు ఒక కప్పు వరకు ఉంటుంది ఆ వాటరు. నెక్స్ట్ ఏమో నార్మల్ వాటర్ కూడా ఒక కప్పు వరకు యాడ్ చేశాను. ఎందుకంటే ఎక్కువ విజిల్స్ రావాలి కదా. నార్మల్గా అయితే ఒక మనం పప్పు చేసుకుంటే అలాగా 2-3 విజిల్స్ వస్తే చక్కగా ఉడికిపోతుంది. అలా కాకుండా దీనికి ఏంటి ఎక్కువ విజిల్స్, 7 విజిల్స్ వరకు వచ్చాయి, అప్పుడు మెత్తగా అవుతుంది. కొంతమంది పులుసు పులుసుగా అలా ఉంటే తినరు పిల్లలు కూడా. గణేష్ ఏం చేస్తాడు, ఒక కాడలు కాడగా అట్లా ఉంటే ఇష్టపడకు తినడు అసలు, బాక్స్ బాక్స్ తీసుకొని వస్తున్నాడు. అందుకని నాకు తొందరగా పని అయిపోతుంది, ఈజీగా అవుతుంది, చక్కగా మెత్తగా అవుతుంది కదా అని కుక్కర్లో పెట్టేశాను. బాగుంటుంది. ఆ పచ్చిశనగపప్పు అవన్నీ కూడా మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు నేను కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేశాను. ఇక నెక్స్ట్ కుక్కర్ మూత పెట్టేయటమే. కుక్కర్ మూత పెట్టేసి ఒక 7 విజిల్స్ వరకు రానిచ్చాను అనమాట.
పల్లీలు కూడా చల్లారిని ఇంకా మిక్సీ పట్టాలన్నమాట. పల్లీలు వేయించేటప్పుడే అందులోనే నేను పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, కొంచెం అంత మెంతులను, అలాగే అల్లం, ఒక వెల్లుల్లిపాయ రెబ్బ చిన్నది వేసేసాను. అలాగే ఇందులో ఆల్రెడీ నేను వేయించిన నువ్వులు ఉంటాయన్నమాట. రోజు తింటాం, ఒక స్పూన్ చొప్పున డైలీ తింటాం. ఒక్కోసారి స్కిప్ చేస్తుంటాం కదా, రోజు తినాలంటే ఒక్కోసారి మర్చిపోతుంటాం కదా. అలాంటప్పుడు ఇలా ఈ పల్లీల చట్నీ చేసేటప్పుడు వేసేసుకున్నాం అనుకోండి, మనకి మంచిగా అందుతాయి అన్నమాట, కాల్షియం అందుతుంది. నేను ఇందులోనే కొంచెం అంత సాల్ట్ వేసి ఇంకా చట్నీ మిక్సీ పట్టేసి పక్కన పెట్టేశాను. ఇక నెక్స్ట్ ఇది దోశ బ్యాటర్ నైటే గ్రైండ్ చేసుకొని ఉంచుకున్నాం కాబట్టి మంచి చక్కగా బ్రేక్ఫాస్ట్ అవుతుంది. లేకపోతే నాకు ఈరోజు అసలుకే వేరే టిఫిన్ చేయాలన్న ఇది కూడా లేదు. ఇంకా ఆల్రెడీ దోశ బ్యాటర్ రెడీ అయ్యింది కాబట్టి ఇంకా దోశలు వేసేసాను అనమాట, చట్నీ పట్టేసాను. లేకపోతే ఇంకా రైసే కానీ నిమ్మకాయ పులిహోర అలా చేసి పెట్టేదాన్ని. ఇది 2 డేస్ వరకు ఉంటుంది కాబట్టి మనకి మొత్తం అవసరం ఉంటుంది కాబట్టి చిన్న గిన్నెలోకి వేసేసుకొని అంతవరకే కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకున్నాను. గ్రైండ్ చేసేటప్పుడే ఉప్పు వేసేసాను. అలా ఉప్పు గ్రైండ్ చేసేటప్పుడు వేయటం వలన అది పులుస్తుంది అనమాట, మంచిగా ఫర్మేట్ అవుతుంది. నేను ఈ వీడియో దోశ బ్యాటర్ ఎలా చేయాలి అన్న వీడియో షార్ట్ కింద పెట్టాను, చూడని వారు ఉంటే చూడండి. చూడండి మంచిగా ఎంత పలచగానో మంచిగా వస్తాయి దోశలు. ఇలా చుట్టూ నూనె కానీ నెయ్యి కానీ ఇలా వేసుకోండి. ఇవి గనీకి వేసేసి ఇచ్చాను అనమాట. గనీ స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ దోశలు వేసేసాను. నేను టేస్ట్ చూసి ఈ ప్లేట్ గనీకి ఇచ్చేసాను. వాడు తినేసి స్కూల్కి వెళ్ళిపోయాడు అనమాట. తర్వాత నేను మళ్ళీ ఇది గనీ స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో షూట్ చేస్తున్నాను. అప్పుడు హడావిడైంది, ఇంక అందుకే ట్రైప్యాడ్ తీసేసి తర్వాత మళ్ళీ షూట్ చేస్తున్నా. చూడండి ఎంత మెత్తగా మంచి బచ్చల కూర ఎలా రెడీ అయిపోయిందో, మెత్తగాను మంచి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా పిల్లలు ఇష్టంగా తింటారనమాట. ఆకుకూరలు కూడా మంచిగా ఇలా వాళ్ళకి ఇష్టంగా ఎలా కావాలో వాళ్ళు చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తినేస్తారు. మనకి ఈజీ కూడా, టైం కూడా కలిసి వస్తుంది, తొందరగా అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను డైలీ.